మొత్తానికి ఇంకా మీరంతా ప్రార్థించండి. అనేక మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో యేసు ప్రభు అంటే తెలియని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా సత్య మార్గంలోనికి రావాలి, రక్షణ పొందాలి. ఆయన ముందర మోకాళ్ళు ఊని ప్రార్థిస్తే వాళ్ళ జీవితాలు మారిపోయేంత ప్రార్థన మీరంతా కూడా చేయండి. ఈ మందిరానికి అనేక మంది పట్టాజాలంత విస్తారంగా రావాలి. ఈ స్థలం కూడా సరిపోకుండా ఈ బయట గ్రౌండ్లో కూర్చోవాలి. అది కూడా సరిపోకుండా అవసరమైతే పక్కన వాళ్ళ పొలమో ఎదురుగా ఉండే వాళ్ళ పొలం కూడా కొనుక్కోవాలి. మీరంతా కూడా ఆ విధంగా నశించిపోయే ఆత్మల పట్ల భారాన్ని కలిగి మీరంతా ప్రార్థించండి. చాలా సంతోషకరం. కేసు పెడితే పెట్టారు. నిజంగా ఈ సంస్థ వాళ్ళకి నా హృదయపూర్వకమైన వందనాలు. వారి కోసం ఇప్పుడు రోజు ప్రార్థన చేస్తాను నేను అయితే. ఎందుకంటే నన్ను తిడితే తిట్టారు, కేసు పెడితే కేసు పెట్టారు, కానీ మొత్తానికి మాత్రం అనుకోని రీతిలో పని చేయించారు. వాస్తవానికి ఒక సంవత్సరం లేటు, పోయిన క్రిస్మస్కే ఇది రెడీ అవ్వాల్సింది. మొత్తానికి సెప్టెంబర్ ఎండింగ్ కల్లా పూర్తి చేశారు. ఒక 9-10 నెలలు లేట్ అయింది. అయినా ఆలస్యమైన దేవుడు తన కార్యాన్ని జరిగించుకున్నాడు. అనేక ఆత్మల్ని దేవుడు ఇక్కడికి నడిపించును గాక.
Amen.
Amen. అనేక మంది నశించిపోయే ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి రక్షణ పొందుదురు గాక.
Amen.
Amen. ఎవరైతే అప్పులతోటి, అనారోగ్యాలతోటి, మనశ్శాంతి లేక ఒంటరై ఈ దారిన పోయే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే యేసు ప్రభు బాగు చేస్తాడనే నమ్మకం అందరూ కలిగి ఇక్కడికి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొందుదురుగాక.
Amen.
Amen. Thank you. Praise the Lord. ఇదనమాట. మనం మొదలు పెట్టకపోతే వాళ్ళు ఎట్టి పరిస్థితిలో దీన్ని పట్టించుకోరు. 20 సంవత్సరాల పైబడి మనకి ఇచ్చిందేమో ఇదిగోండి, రెవరెండ్ జోసెఫ్ గారు పర్మిషన్ ఇచ్చింది చేసుకోమని. కానీ ఆయనే సంస్థలో లేకుండా వెళ్ళిపోయాడన్న సంగతి మనకు తెలియదు. మొత్తానికి ఆయన సంస్థలో నుంచి బయటికి వెళ్ళిపోయిన ఆయన పేరును కూడా పెట్టారు. డబ్బులు ఖర్చు అయితే అయింది, కానీ ఎవరు చేశారో కానీ దేవుడు వాళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. నాకు గుర్తు ఏంటంటే ఆ బోరింగ్ ఏం లేదు, నేనే పైదంతా చేపించా. చాలా సంతోషం. ఇక్కడంతా మనుషులు వచ్చి అసభ్యకరమైన కార్యాలు చేసినా కూడా బయట వాళ్ళకి కనపడనంత ఎత్తుగా ఉన్నాయి చెట్లు. అవన్నీ కొట్టేపిచ్చి అన్ని కాలబెట్టేశాం. ఇక్కడ కాలబెట్టాం, ఇక్కడ అందుకే ఎక్కువగా గడ్డి మొలవలేదు. అక్కడ కూడా కాలబెట్టాం, అక్కడ కూడా అందుకే గడ్డి మొలవలేదు. ఇంకోటి అక్కడ కూడా కాలబెట్టాం, అక్కడ కూడా అందుకే మొలవలేదు. అయినా వైట్ వాష్ చేసి ఎవరో ఒక మంచి పాస్టర్ని పెట్టినట్టున్నారు. ఎవరైతే ఏముందిలే, దేవుని సేవ చేయాలి. ఇంకా ఈ ప్రాంగణం అంతా కూడా ఇంకా బాగు చేస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి ఇబ్బంది లేదు చర్చిలకి. ఎక్కడ చర్చి బాగులేకపోయినా పాడైపోయినా మీరు ఒక్క అడుగు వేసి మొదలు పెడితే బాగు చేసే కార్యక్రమం దేవుడే తన ప్రజల్ని పిలిపించుకొని బాగు చేసుకుంటాడు. నువ్వు ఒక్క అడుగు ముందుకేసినందుకు దేవుడు 100 అడుగులు నిన్ను నడిపిస్తాడు ఆయన చేయబట్టుకొని.